Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము vijayawada Nirmala Silksకి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, vijayawada one town రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
సార్ నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మంది vijayawadaలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, గుడివాడ వర్షీట్లో మన షాప్ అండి.
ఓకే
ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్కి ఫస్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
ఫస్ట్ కలెక్షన్లో మంచి పట్టు శారీస్, ఉప్పాడ ఫ్యాన్సీ, కంచి పట్టు, ధర్మవరం పట్టు, అన్ని రకాల వర్క్ ఐటమ్స్ అన్ని క్రిస్మస్కి సంబంధించింది మంచి మంచి డిజైనర్ కలెక్షన్ తెప్పించామండి.
ఓకే, wow,
so first అనేది మనం ఒక పట్టు శారీలో కొత్త బేల్ వచ్చింది మేడం.
ఓకే,
ఒకసారి రామా, పట్టు శారీస్ మంచి కలెక్షన్ అండి. కొత్త స్టాక్ వచ్చేసింది మన దగ్గర. అన్ని పదహారు పదిహేడు వందల రూపాయలు అమ్మే ఐటమ్ అండి. మనం ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
Triple nine rupees only.
Triple nine rupees అండి.
Okay, wow,
ఒక యాభై చీరలు ఇప్పుడు మీకు డిస్ప్లే చూపిస్తానండి.
okay sir, orange with green combination. Okay sir, light pink.
Design చాలా బాగుందండి, మిస్ చేయమాకండి అస్సలు.
Wow, okay sir, okay,
Lavender.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, యాభై డిజైన్స్ అండి. మీకు ఇన్ని Designs ఏ కొట్లో కనపడుతుంది రెడీ స్టాక్గా.
Okay. Okay sir. Okay sir.
చూడండి, ఒక్కొక్క శారీ మీకు క్లారిటీగా చూపిస్తానండి, ఏది అసలు మిస్ అవ్వకుండా ఉంటుంది.
Yeah sir. Wow, beautiful sir. Super.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి,
Okay sir.
ఎంత బాగుంది అసలు.
Complete golden.
మీరు నాలుగు వేలు పెట్టుకునే ఈ ఐటెం రాదండి ఎక్కడైనా, గ్యారంటీడ్ అండి. మన ఇచ్చే వెయ్యి రూపాయల చీర మూడు నాలుగు వేలు పెట్టినా ఈ ఐటెం ఎక్కడ దొరకదండి.
Extraordinary sir. Okay sir. Another green. Okay.
బా చాలా చాలా లాస్ట్ అండ్ ఫైనల్ మాత్రం ఇంకా కేక్ అండి అసలు.
Super sir. Orange shade. Okay. Pink shade. Okay sir. Okay sir. Okay.
వా సూపర్ కలర్ అండి అసలు, చాలా బాగుంటుంది.
Wow, sky blue. Okay sir. Okay sir.
Dark red.
So ఇవన్నీ డిజైన్ చూడండి, మొత్తం యాభై చీరలు ఉన్నాయండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం త్రీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.
Okay sir, next time trending collection చూపించబోతున్నారు.
Next new trending collection అండి, డిజైనర్ వర్క్ శారీ, చాలా బాగుంటుంది, డిజైనర్ బ్లౌజ్తో సహా.
ఓకే, ఫ్యాబ్యులస్.
దీనికి ఓపెన్ చేయడానికి కుదిరింది, డబల్ రెండు రంగుల శారీ అండి, చూసుకోండి.
Okay, dual tone.
Dual tone ఇవన్నీ క్లాత్ అనేది చాలా హెవీ క్వాలిటీలో వచ్చిందండి.
Okay
six beautiful colours ఇచ్చాడండి.
okay sir,
ఇవన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఆమె క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం six Double nine తీసుకోండి.
six double nine rupees only. Okay, చెప్తున్నా.
ఇదేంటంటే మేము కట్ట కట్ట అమ్మే రేట్ అండి, సింగిల్ కాదండి.
ఓకే, రీసెల్లర్స్.
సింగిల్ మాత్రం ఏడు వందల యాభై రూపాయలు పడతాయండి.
ఓకే అండి. వావ్.
క్లాత్ అలానే హెవీగా ఉంటుందండి, తక్కువ రకం క్వాలిటీలో షైనింగ్ రాదండి.
Okay sir,
blouse కానీ చూడండి అస్సలు వెరైటీగా ఉంటుంది.
కాంట్రాస్టింగ్లో blouse, full cut work ప్యాటర్న్లో.
కలర్స్ కలర్స్ అండి.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Final offers అండి లెహంగా సెట్స్ది.
Okay, half sari.
Dola silk అండి, ఇది చాలా పెద్ద వెడల్పు వస్తుందండి. ఇది free size, Blouse అండి, దుపట్టా అండి.
ఓకే అండి, ఫ్రీ సైజ్ వస్తుంది, semi stitched. Okay, very very big size dupatta.
Big size, చాలా బిగ్ అండి, రెండున్నర మీటర్ ఉంటుందండి ఖచ్చితంగా.
Okay okay sir. And fabric కూడా మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్. Okay
అలాంటి హెవీ ఐటమ్స్ అనేది మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ లెహంగా సెట్స్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సింగిల్ అయితే నాలుగు వందలు అండి.
ఓకే,
మూడు తీసుకునే వాళ్ళకి మాత్రం స్పెషల్ రేట్ అండి, మొదటి వందలకి మూడు అండి. ఇది క్యాట్లాగ్ అండి దీనికి.
eleven హండ్రెడ్కి three half sari.
Yes madam, పదకొండు వందలకి మూడు అండి.
Okay sir.
సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం నాలుగు వందలు పడతాయండి.
Okay sir, Kalamkari pattern, Warli pattern and complete floral forest
ఒకటి మించిన ఒకటి వస్తాయండి ఐటమ్స్ అయితే.
ikat pattern. Okay, big flower.
దీనికో డిజైన్ అండి, మొత్తం ఏడు ఎనిమిది రకాలండి.
ఓకే
మూడు తీసుకొచ్చండి ఏమైనా, కేవలం పదకొండు వందలకు మూడు అండి.
okay
single మాత్రం నాలుగు వందలు పడతాయండి. ఇంకో డిజైన్ తెచ్చి దీని దుపట్టా అండి.
okay sir. Okay okay sir, next time pattern.
Design beautiful Kuppadam పట్టండి,
ఓకే,
మంచి క్వాలిటీలో తెప్పించామండి.
Okay sir.
పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి.
ఓకే
వీటిలో డిజైన్స్, కలర్స్, మోడల్స్ అన్నీ మారుతాయండి.
ఓకే.
అలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అన్నీ ఏడు ఎనిమిది వందల రూపాయల క్వాలిటీ లైట్ వెయిట్ పట్టండి.
Oh wow, blue with pink combination
మన ఇచ్చే special rate అండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, కేవలం four Ninety అండి.
four ninety nine rupees only.
వీటిలో కలర్స్, డిజైన్స్ చాలా ఉన్నాయండి,
Okay, చాలా చిన్న వర్పల్లో silver colour, sandal colour, pista green, mustard yellow, Lux
చాలా డిజైన్స్ వచ్చినాయండి. కేవలం ఫోర్ నైంటీ నైన్ అండి. సూపర్ డిజైన్స్ ఉన్నాయండి అన్నీ, అస్సలు మిస్ అవ్వమాకండి.
mustard. Okay, blue with pink combination, blue with mustard yellow combination.
So ఇవన్నీ డిజైన్స్ అండి.
Okay sir.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్ అండి.
Okay okay sir. Next and trending pattern.
Next designer Kalamkari saris అండి. డోలా కలంకారీ మంచి ఫ్యాబ్రిక్లో వచ్చిందండి.
ఓకే
చాలా బ్యూటిఫుల్ అండి అసలు.
okay. D S, complete D S pattern.
ఆరు వందల నుంచి ఆరు యాభై అమ్మే క్వాలిటీలు అండి.
Okay sir.
Special item, special rate అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి, కేవలం Only four fifty.
Four fifty rupees only. Okay, and ఇందులో కూడా colour super sir.
వీటిలో సిక్స్ beautiful colours అండి.
Complete dark chart.
Dark chart set to set తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే special rate three ninety nine అండి.
Okay, brown, pink, navy blue, violet, Lux green and black. Three ninety nine rupees only.
Set to set తీసుకుంటే.
రీసెల్లర్స్కి అయితే స్పెషల్ ప్రైస్.
దీనిలో ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి, అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
Okay sir. Resellers అయితే మినిమం ఎంత బిల్ చేయాలా సార్?
మినిమం బిల్ ఏం లేదండి, ఏదైనా సెట్ టు సెట్. మాకు ఒక్క చీర ఆకుండా ఉంటే నేను పదిహేను రూపాయలు కూడా వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Wow, okay sir.
ఎందుకంటే మాకు సెట్ సెట్ అంటే మనకి ఏ టెన్షన్ ఉండదు. ఇప్పుడు రెండు మిగిలిన అనుకోండి, మనం అమ్ముకోవాలంటే చాలా కష్టం అండి అది.
Yeah, రీసెల్లర్స్ అయితే most most welcome.
ఇంకో డిజైన్ జింక డిజైన్ అండి,
ఓకే సార్.
ఎంత బాగున్నాయి చూడండి అసలు.
Yeah,
ఇందాక మనం చూసింది సెల్ఫ్ బార్డర్స్, దీనికి వచ్చేసి contrasting borders. Okay sir.
చాలా చాలా క్లాస్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేయమాకండి.
Yeah sir. Okay sir, next time pattern.
చాలా ఫాస్ట్ సేల్ ఐటమ్ అండి.
Yeah.
Three D పట్టు, సూపర్ హై క్వాలిటీ సేల్స్ అండి.
ఓకే.
ఈ ఐటమ్ స్పెషాలిటీ అంటే అంతా డిజైనర్ పళ్ళు అండి. చూడండి అసలు ఎంత బాగుంటుందంటే మీకు రేట్ వైజ్గా చూడండి ఎంత బాగుందో అది.
Wow,
పళ్ళు వచ్చి
super sir. Short పళ్ళు వస్తుంది, మంచి డిజిటల్ printed.
Digital పళ్ళు వచ్చి మొత్తం బుటాస్ వస్తాయండి.
ఓకే
వీటిలో ఆరు ఏడు కలర్స్ వస్తాయండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే సార్, బుటీస్ వస్తాయి బ్లౌజ్కి.
డిజైన్స్ అన్ని పళ్ళు కలర్స్ మారుతాయండి.
ఓకే,
ఈ బుటా కలర్ కూడా ఏమైనా రావచ్చండి, ఏమైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు అండి, కేవలం Only four fifty అండి.
four fifty rupees only. Okay okay sir, next time collection చూపిపోతున్నారు.
డిజైనర్ కట్ వర్క్ ప్యాటర్న్ అండి. మొత్తం ఫ్రెండీ సిల్క్లో వచ్చిందండి.
ఓకే, ఫ్రెండే.
ఫేస్ సిల్క్ క్వాలిటీ, చాలా స్పెషల్ డిజైన్ అండి. ఏంటంటే ఫ్యాబ్రిక్కి మెయిన్ డబ్బులు అండి.
ఓకే, ఫ్రెండే ఫ్యాబ్రిక్ వస్తుంది, కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది, చాలా నైస్ డిజైన్ ఉంది sir.
కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయండి అసలు, చాలా నైస్ అండి.
Yeah
వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మే ఐటమ్ అండి.
ఓకే
రీసెలర్స్కి మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఆరు వందల తొంభై తొమ్మిది అండి. అంటే రీసెలర్కి ఇచ్చే రేటు ఆరు వందల తొంభై తొమ్మిది.
ఓకే
విడిగా ఒక్కొక్క శారీ కావాలన్న వాళ్ళకి ఏడు వందల యాభై రూపాయలు అండి.
ఓకే సార్. కలర్స్ అన్నీ మంచి బ్యూటిఫుల్ కలర్స్, ప్రతిదానికి కాంట్రాస్టింగ్ బ్లౌజెస్.
అసలు ఈ కలర్ మాత్రం ఎవరు తీసుకుంటారు కానీ super colour అండి అసలు.
Onion pink, pista green. Okay sir, next time collection.
ఇప్పుడు నేను చూపెట్టేది బిగ్ ఆఫర్ అండి షర్ట్స్ కోసం.
ఓకే
ప్యాంట్ కూడా విడిగా వస్తాయి కావండి, తాను వస్తాయి. ఏంటంటే ఆరు వందలు ఆరు యాభై రూపాయలు క్వాలిటీ అండి. ఆరు వందల యాభై రూపాయలు ఎంఆర్పి ప్రైస్ అండి. డిజిటల్ షర్ట్స్ అండి మొత్తం. చూడండి Photos చూడండి.
okay sir.
ఇవి మనం బిగ్ ఆఫర్లో రిలీజ్ చేస్తున్నామండి. ఇలా డిజైన్స్ వస్తాయన్నమాట. ఫొటోస్ చూడండి, క్యాటలాగ్ డిజైన్స్ అన్ని. ఆరు వందల ఆరు యాభై రూపాయలు అమ్మేయటం అండి. మన ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏమైనా తీసుకోండి షర్ట్స్ మూడు తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి.
థౌసండ్ రూపీస్కి three shirts, complete digital prints వస్తాయి.
Yes madam, complete digital prints,
Okay sir, ఎన్ని మీటర్స్ ఉంటాయి సార్? ఒక okay, two point four zero.
రెండు నాలుగు మీటర్ అండి. ఫుల్ హ్యాండ్స్కి సరిపోయే షర్ట్స్ అండి ఇవన్నీ.
Okay sir.
ఇంకా క్యాట్లాగ్ చూసుకోండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది అనమాట ఏ డిజైన్ కావాలో ఏ డిజైన్ వద్దో. ఇలా బాక్స్ వస్తుంది, బాక్స్కి ఇరవై పీస్ వస్తాయండి.
ఓకే.
ఒకవేళ బండల్ బండల్ తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చేది ఓన్లీ టూ సెవెంటీ ఫైవ్ అండి, బండల్ బండల్.
ఓకే.
అంటే షాప్ అమ్ముకునే వాళ్ళు ఉంటే మోస్ట్ welcome అండి, బండల్ బండల్ ఇస్తాం. చూసుకోండి ప్రతిదీ ఫొటోస్ కూడా ఉంది పైన.
Okay sir.
సారీ బండల్కి టెన్ పీస్ అండి.
ఓకే.
సేమ్ డిజైన్స్ వచ్చినాయి అనుకుంటా, లేదా ఇది రాలేదనుకుంటా.
అలాగే సార్.
మూడు తీసుకునే వాళ్ళకి వెయ్యి మూడు, సింగిల్ మాత్రం మూడు వందల యాభై రూపాయలు అండి.
Okay sir.
మీరు ఎంఆర్పి ప్రైస్ చూసుకోండి, ఆరు వందల రూపాయలు తక్కువ ఉండదండి. చూసుకోండి ఎంఆర్పి ప్రైస్, దీనిలో కూడా ప్రతిదీ రాసింది రేటు కూడా. చూడండి మొత్తం ఇరవై పీస్ బండల్ అండి.
Okay sir.